Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా స్థాయి సబ్ జూనియర్ ఆర్చరీ పోటీల్లో పొదిలి పట్టణానికి చెందిన షేక్ మహమ్మద్ ముజమ్మిల్ అద్భుత ప్రతిభ కనబరిచి ప్రథమ స్థానం సాధించారు. ఈ పోటీలు ఆదివారం నాడు ఒంగోలు ఏబిఎం కళాశాల మైదానంలో ఘనంగా జరిగాయి. జిల్లాలోని పలు మండలాల నుంచి విద్యార్థులు పాల్గొన్న ఈ పోటీల్లో ముజమ్మిల్ ఖచ్చితమైన లక్ష్యంతో మెరుగైన ప్రదర్శన ఇచ్చి విజేతగా నిలిచారు. తదుపరి నవంబర్ మూడున విజయవాడలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో ఆయన ప్రకాశం జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించనున్నారు. ఈ సందర్భంగా ముజమ్మిల్ కుటుంబ సభ్యులు, స్నేహితులు, క్రీడాభిమానులు మరియు పొదిలి పట్టణ ప్రజలు హార్దిక అభినందనలు తెలిపారు.